పాఠశాల పురోభివృద్ధిలో విద్యార్థుల తల్లిదండ్రులు భాగస్వాములు కావాలని, విద్య కేవలం ఉద్యోగం కోసమే కాకుండా విజ్ఞానంతో పాటు వివేకాన్ని అందించాలని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం గ్రామంలో ఆధునీకరించిన మండల ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల భవనాలను మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ చేతుల మీదుగా ప్రారంభించారు. మంత్రి జూపల్లి కృష్ణారావు నిధులతో నియోజకవర్గ పరిధిలోని 8 పాఠశాలలను దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తున్నారు. అందులో భాగంగా తన నిధులతో 40 లక్షలతో ఆధునీకరించిన సింగోటం పాఠశాలను ఆధునీకరించారు. పునరుద్ధరించిన పాఠశాల తరగతి గదులను పరిశీలించారు. అనంతరం పాఠశాలలో ఏర్పాటు చేసిన విద్యార్థుల భవిష్యత్తు కోసం చర్చిద్దాం కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు వారి తల్లిదండ్రులతో చర్చించారు. విద్యార్థులను గణితంలో పలు ప్రశ్నలు వేసి విద్యార్థుల సామర్థ్యాన్ని పరీక్షించారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని బాధ్యతగా పర్యవేక్షణ చేయాలని అన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ జీవన విధానం దెబ్బతినదని, చదువు అంటే సంస్కారం, విలువలు, నిజాయితీ, సేవాభావం అని, కానీ ఇలాంటి చదువులు అందడం లేదని అన్నారు. 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు 6వ తరగతి ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం లేదని, ఉపాధ్యాయులు కూడా మొక్కుబడిగా చదువులు చెప్తున్నారని అన్నారు. ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు పాఠశాలలో ఉంచి ప్రత్యేక వసతులు ఏర్పాటు చేయాలని తెలిపారు.
నుంచి ఆలోచనలు కానీ ఇంకెక్కడైనా ఇబ్బందులు కానీ ఉంటే ఖచ్చితంగా మేము ఒక టీంను పంపిస్తాము. అక్కడ ఏమైనా ఇష్యూస్ ఉంటే రిజాల్వ్ చేస్తాము. సో పేరెంట్స్ మాత్రం మీ పిల్లలు కంటిన్యూస్ గా బడికి వచ్చేటట్టు, అట్లానే అందరు టీచర్స్ వస్తున్నారా లేదా అనేది చెక్ చేసి వాళ్ళు ఎప్పుడు మార్కులు ఎట్లా వస్తున్నాయి, మంచిగా చదువుతున్నారా లేదా అనేది ఎప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. స్టూడెంట్స్ అందరు కూడా ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళతో అందరితో నేను ఇంటరాక్ట్ అయినా ఆల్మోస్ట్ ఒక 2-3 అవర్స్ ఇక్కడ ఉండిపోయినా అప్పుడు నేను. సో అప్పుడు కంటే ఇప్పుడు మీ స్కూల్ పరిస్థితి చాలా బాగుంది. మీ టీచర్ స్ట్రెంత్ కూడా చూసిన ఆల్మోస్ట్ 13 ఉంటే 12 మంది పనిచేస్తున్నారు, ఒక గెస్టెడ్ హెడ్ మాస్టర్ తప్ప. గెస్టెడ్ హెడ్ మాస్టర్ మనము ఇక్కడ ఉన్న టీచర్లు ఒకరిని గెస్టెడ్ హెడ్ మాస్టర్.
సరే, వ్యవసాయం రైతులకు అవసరం పోవచ్చు. అంటే మన ఆరోగ్యం కాపాడుకుని మన చేతిలో ఉంది, లక్షలు ఖర్చు పెడతా ఉంటాం. దానికే కాకుండా మమ్మల్ని ఫంక్షన్ పిలుస్తూ ఉంటారు. మా బాబుకు ధోతి కట్టిస్తున్నాం, మా పాపకు చీర కట్టిస్తున్నాం, రాండి ఫంక్షన్ పిలుస్తూ ఉంటాం, పోతాం. రాకపోతే బాధపడతా ఉంటాం. అంటే వాళ్ళకి లేకపోయినా లక్షలు ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు.
ఉన్నోళ్ళు చేస్తే వేరు, ఒకరి నుంచి ఒకరు చేస్తారు, లేకపోయినా అప్పులు తెచ్చి. మరి అప్పులు ఎంత కట్టాలి? ఎవరు కడతారు? ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు మీ అప్పు కడతారా? కడతారా? ఈ అప్పులు చేసి ఆస్తులు అనుకుంటే ఏమంటారు? వీళ్ళందరూ చెడిపోయాడు అంటారు. అంటారా కదా? అంటే చదువుల విషయంలో అయినా, ఆరోగ్య విషయమైనా, ఫంక్షన్ విషయమైనా, అంటే ఇట్లా అవసరం లేని దానికి ఖర్చు పెడతా ఉన్నా అవసరం లేని దానికి ఖర్చు పెట్టలేదు. ఇంతమంది పిల్లలు ఎంత ఖర్చు అవుతుంది? ఒక న్యూస్ పేపర్ తెప్పించాలంటే ఇంగ్లీష్ మీడియం అంటారు. మరి ఇంగ్లీష్ పేపర్ ఎన్ని వస్తున్నాయి మీ ఊరికి? ఎన్ని వస్తుంది సింగోటానికి? చేతులు చూడండి, ఇంగ్లీష్ పేపర్ వచ్చే కుటుంబాలు చేతులు ఒకసారి ఇంగ్లీష్ మీడియం పిల్లలే కానీ నాకు బొమ్మలు చూడొచ్చు కదా. ఎంత ఖర్చు అవుతుంది? ఎందుకు తెప్పించుకోరు? యువజన సంఘాలు ఉన్నాయి, రైతు సంఘాలు ఉన్నాయి, మహిళా సంఘాలు ఉన్నాయి. మరి అందరి కోసం ఆలోచన చేయకూడదా? ఎంత ఖర్చు అవుతుంది? మహా అంటే రోజుకు 5 రూపాయలు. మీ గ్రామ ఆదాయాలు సింగోటి చెరువు ఎట నిండింది? ఏంటి వచ్చినాయి? మంత్రాలకి వచ్చినాయా? కృష్ణానది వేల సంవత్సరాలు ఉంది, చెరువు కూడా వందల సంవత్సరాలు ఉంది. మరి ఎందుకు నిండలే అంటే తెలంగాణ రాష్ట్రం ఉద్యమం వచ్చిందా? వందల మంది బిడ్డలు చనిపోయారు. మొత్తం అందరూ ఉద్యమం చేస్తే వచ్చింది. మీ దాసం లేదా? సింగోటలో మీటింగ్ పెట్టలేదా? ఆనాడు వైఎస్ రాజశేఖర్ తీసుకొచ్చి అంటే మీ ఆదాయాలు పెంచినాం, ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం కూడా పెరిగింది. దాని ద్వారా రకరకాల 200 రూపాయలు పెన్షన్, 2000 రూపాయలు పెన్షన్ అయింది. రకరకాల జరుగుతూ వస్తున్నాయి. మీ ఇల్లు వచ్చిన తర్వాత, ఇల్లు చేసిన తర్వాత కూడా మళ్ళీ ప్రభుత్వాలు ఏం చేసి ప్రభుత్వం చేస్తున్నాయి కదా. అయినా కూడా బూడిద కోసం పందిరి అవుతా ఉంది. అంటే మన దగ్గర ఆలోచన చేయక. అందుకే ప్రతి మాట మాట్లాడే ముందు, ప్రతి పని చేసే ముందు ఒకసారి మనను, మన ఆత్మను ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఏది, ఎందుకు, దీనివల్ల లాభం ఏంది, నష్టం ఏంది ప్రశ్నించుకోవాలి. పట్టుదల ఉండాలి. మా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం. అందుకే ఈ వేదిక ద్వారా మరొకసారి మీ అందరికీ ఇంకా చెప్పాలని చాలా ఉన్నాయి. నాకు ఇప్పటికే ఈ టైం నేను కరెక్ట్ 11:30 నాగర్కర్నూలు ఉండాలి. ఆడ 2 మీటింగ్స్ ఉన్నాయి. తిరుపతిలో మీటింగ్ ఉంది, చంద్రబాబులో మీటింగ్ ఉంది, ఆడ 10 గంటలకు వస్తాం. సరే, ఒక గంట ఆలస్యం కాబట్టి మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం. రెండవది, దీనికి సంబంధించి ఇప్పటికైనా నా విజ్ఞప్తి.